అందరికీ నమస్కారం. ఈరోజు నూట యాభై గజాల వెస్ట్ ఫేసింగ్ ఇంటిని కేవలం అరవై నాలుగు లక్షలకి అమ్ముతున్న ఇంటిని చూస్తున్నామండి. ఇంటి Location Cheeriyal Dammaiguda Municipality. వెడల్పు ముప్పై అడుగులు, లోతు నలభై ఐదు అడుగులు డైమెన్షన్ తో ఉన్న ప్లాట్ లో పన్నెండు వందల యాభై చదరపు అడుగులు ఇంటిని నిర్మించి ఉంది. ఇంటి ముందర ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు ఉందండి. ఎలివేషన్ చూస్తున్నారు. చెట్లు పెట్టుకోవడానికి గట్టు కట్టు ఉంది. ర్యాంప్ చూస్తున్నారు. ర్యాంప్ మొత్తం కూడా గ్రానైట్ ఫ్లోరింగ్ చేస్తున్నారు. గేట్ డిజైన్ చూస్తున్నారు. కార్ పార్కింగ్ ఏరియా మొత్తం కూడా గ్రానైట్ తో ఫ్లోరింగ్ చేస్తున్నారు. ఎదురుగా మెయిన్ డోర్ చూస్తున్నారు. ఫాల్ సీలింగ్ అండి. పీవీసీ బోర్డ్స్ యూజ్ చేశారు. ఫాల్ సీలింగ్ లో వచ్చే లైట్స్ అన్ని కూడా పెట్టున్నారండి. The main door మొత్తం ఇండియన్ టేక్ యూజ్ చేశారు. పిల్లర్కి కూడా టైల్స్ వేశారండి. నార్త్ సెట్ బ్యాక్ చూస్తున్నారు. స్టేర్ కేస్ అండి. స్టేర్ కేస్ కింద ఒక వాష్ ఏరియా ఉంది. మెయిన్ డోర్ పక్కన వాల్స్ మొత్తం కూడా టైల్స్ తోని క్లాడింగ్ చేస్తున్నారు. మెయిన్ డోర్ కార్వింగ్ డోర్ ఇచ్చున్నారండి. హాల్ చూస్తున్నాము. ఆపోజిట్ లో టీవీ యూనిట్. ఇంటి లోపల ఫ్లోరింగ్ మొత్తం కూడా మార్బుల్ యూజ్ చేశారు. టీవీ యూనిట్ చూస్తున్నారండి. ఆర్చ్ డిజైన్ చూస్తున్నారు. పాసేజ్, ఫాల్ సీలింగ్ డిజైన్ చూస్తున్నారు. ఇంటి లోపల ఫాల్ సీలింగ్ లో వచ్చే లైట్స్ అన్ని కూడా పెట్టున్నారండి. నూట యాభై గజాల్లో ఉన్న ఇల్లు అండి. ఇది పాసేజ్. పాసేజ్ లో ఒక కామన్ బాత్రూమ్ ఉంది. Common bathroom. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సింగిల్ వాల్ కి రాయల్ ప్లే డిజైన్ చేస్తున్నారు. Like and subscribe for more videos. Shelf చూస్తున్నారు. లామినేటెడ్ డోర్స్ కూడా ఫిక్స్ చేసి ఉంచారండి. పాసేజ్, పాసేజ్ నుంచి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ లో కూడా ఒక సింగిల్ వాల్ కి రాయల్ ప్లే డిజైన్ చేస్తున్నారండి. ఫాల్ సీలింగ్ డిజైన్ చూస్తున్నారు. సెల్ఫ్స్ అండి. లామినేటెడ్ డోర్స్ పెట్టున్నారు. Attached bathroom for master bedroom. Master bedroom నుంచి పాసేజ్, పాసేజ్ నుంచి హాల్ వ్యూ. టీవీ యూనిట్ అండి. బ్యాక్ సైడ్ డైనింగ్ హాల్ ఉంది. డైనింగ్ హాల్ నార్త్ కి ఒక డోరు, ఈస్ట్ కి ఒక డోర్ ఇచ్చారండి. వాస్తు ప్రకారం ఫాల్ సీలింగ్ డిజైన్ చూస్తున్నారు. టైల్స్ ఉన్న దగ్గర డైనింగ్ హ్యాండ్ వాష్ ఇస్తారండి. ఇది పూజా రూమ్ అండి.
పక్కనే కిచెన్. నూట యాభై గజాల్లో వెస్ట్ ఫేసింగ్ లో ఉన్న ఇల్లండి. Location Cheeriyal Dammaiguda మున్సిపాలిటీలో వస్తుంది. ఈ ఇంటి దగ్గర నుంచి మెయిన్ రోడ్డుకి కేవలం ఆరు వందల మీటర్లు ఉంటుందండి. ఇది ఈస్ట్ సైడ్ డోర్ అండి. ఈస్ట్ గల్లీ చూస్తున్నాము. మొత్తం గ్రానైట్ తో ఫ్లోరింగ్ చేస్తున్నారు. కార్నర్ లో వాష్ ఏరియా ఉంది. నార్త్ ఈస్ట్ కార్నర్ లో బోర్ అండి. పక్కనే సంపు. ఇది ఉత్తర ఖాళీ స్థలం అండి. మొత్తం గ్రానైట్ తోని ఫ్లోరింగ్ చేస్తున్నారు. ఈ బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి కేవలం అరవై నాలుగు లక్షలండి. Like, comment, share and subscribe for more videos. ఈ బిల్డింగ్ నచ్చిన వాళ్ళు nine double eight five double two four three eight నెంబర్కి కాల్ చేయండి. Thank you for watching.